మనం వచ్చేసి Telangana government first language Telugu చూస్తూ ఉన్నాము, మూడవ తరగతి. ఇక్కడ చూడండి, బొమ్మను చూడండి. కొంతమంది పిల్లలు వచ్చేసి బొమ్మలు వర్షంలో ఆడుకుంటూ ఉన్నారనమాట. కొంతమంది పడవలు, కాగిత పడవలు తయారు చేసి ఆ యొక్క కాలువలో వదులుతూ ఉన్నారు. ఇక్కడ పాఠం పద్యంలోకి వెళ్దాము. వానలు కురవాలే వానదేవుడా, వరి చేలు పండాలే వానదేవుడా. మనకు వచ్చేసి వానలు బాగా పండాలి, వరి చేలు బాగా పండాలి. అంటే వరి చేలు ఏ విధంగా పండుతుంది? వర్షం పడితే కానీ మనకు పండదనమాట. నల్లని మేఘాలు వానదేవుడా, మనకు వచ్చేసి నల్లగా ఉండేటువంటి మేఘాలు వానదేవుడా, సల్లంగా కురవాలి వానదేవుడా. ఆ యొక్క నల్లని మేఘాలు వచ్చేసి చల్లంగా మా వైపే కురవాలి వానదేవుడా. తూర్పు దిక్కున వానదేవుడా, తుల్లి తుల్లి కురవాలే వానదేవుడా. చాటంతా మబ్బు పట్టి వానదేవుడా. మొత్తం వచ్చేసి తూర్పు దిక్కున వానదేవుడా, తూర్పు దిక్కున వాలాలి. తుల్లి తుల్లి కురవాలి, బాగా ఎక్కువగా కురవాలి. చాటంతా మబ్బు వలే, ఎంత పెద్ద మబ్బు, చాటంత మబ్బు వలే వానదేవుడా. వర్షంగా మారాలే వానదేవుడా, వర్షంగా పడాలి. చుక్క చుక్క నీరు చేరి వానదేవుడా, మాకు అసర్వ అసరవ్వాలే వానదేవుడా. ఒక్కొక్క చుక్కని మనము చాలా జాగ్రత్తగా వాడాలన్నమాట. నీటిని పొదుపు చేసుకోవాలి. మా ఊరి కుంటలు వానదేవుడా, మా ఊర్లో ఉండేటువంటి గుంటలు చెరువులు అన్నీ నిండాలన్నమాట. మా ఊరి కుంటలు వానదేవుడా, మత్తడై దుంకాలే వానదేవుడా. చెరువులన్నీ నిండాలే వానదేవుడా, అలగులై పారాలే వా వానదేవుడా. ఏ విధంగా వేస్ట్ కాకుండా మా యొక్క ఊరిలో చెరువులకి పారాలి వానదేవుడా అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. పెద్దలంతా కలిసి వానదేవుడా, కాలువలు తవ్వాలే వానదేవుడా. పెద్దలంతా కలిసి కాలువలు తవ్వాలి, ఎక్కువ చెరువులు తవ్వించాలి. బీడు భూములన్నీ వానదేవుడా బిరాన తడవాలే వానదేవుడా. అంటే వెంటనే తడిచిపోవాలన్నమాట. బీడు భూములు అంటే బాగా ఎండిపోయినటువంటి భూములన్నీ తడిచిపోవాలన్నమాట. ఇక్కడ చూడండి పిల్లలు ఎంత ఆనందంగా ఆడుతూ ఉన్నారో. పడావు భూములన్నీ వానదేవుడా, పంట చేలవ్వాలి వానదేవుడా. ఎక్కడైతే పడ్డాయో వా వర్షాలు అక్కడంతా వానదేవుడా. పన్నెండు పరగణాల వానదేవుడా, చేలన్నీ తడవాలి వానదేవుడా. మొత్తం చే చేలు అంతా మొత్తం తడిచిపోవాలి. మూనాళ్ళు ఎదగాలి వానదేవుడా, ఎన్నెళ్ళు వేయాలే వానదేవుడా. రకరకాలైనటువంటి ధాన్యాలను వేయాలన్నమాట. పన్నెండు ధాన్యాలు వానదేవుడా, పంట చేల్లో పండాలే వానదేవుడా. పన్నెండు రకాలైనటువంటి పంటలు పండాలి. గుమ్ముళ్ళు నిండాలే వానదేవుడా, భాగ్యాలు కలగాలి వానదేవుడా. మామూలుగా వచ్చేసి ఒక్కొక్క ఇళ్లల్లో వచ్చేసి పల్లెటూళ్ళల్లో గమనించినట్లయితే పెద్ద పెద్ద గుండాలుగా మట్టితో చేస్తుంటారన్నమాట. దాన్ని నిండుగా వచ్చేసి వడ్లని దాచిపెడతారనమాట. అది నిండుగా ఉండాలి అని చెప్తున్నారనమాట. తర్వాత వచ్చేసి నిండుగా ఉండాలి. ఆ తర్వాత వచ్చేసి భాగ్యాలు కలగాలి, సౌభాగ్యం కలగాలి, బాగా డబ్బులు రావాలి. పేద సాద బతుకులే బతకాలే వానదేవుడా, పేద పే పేదవారందరూ బతకాలి. గొడ్డు గోదా బతకాలి వానదేవుడా. గొడువులు గో గొడ్డు గోదా అంటే గోవులు, పశువులు, జంతువులు ఇవన్నీ వచ్చేసి బతకాలి. వాటికి మేత అనేటువంటిది కావాలి కదా. కూలినాలి దొరకాలి అంటే కూలి చేసుకునేటువంటి వాళ్ళకి కూలినాలి దొరకాలి వానదేవుడా. వెతలన్నీ తీరాలి అంటే కష్టాలన్నీ తీరిపోవాలి వానదేవుడా. వలసబోయినోళ్ళంతా వానదేవుడా ఊళ్ళకు రావాలి వానదేవుడా. చూడండి, చాలామంది వచ్చేసి వ్యవసాయం మానేసి వేరే వేరే ఊర్లకు వెళ్ళి కూలి పనులు చేసుకుంటూ బతుకుతూ ఉన్నారనమాట. అలాంటి వాళ్ళందరూ తిరిగి ఊర్లకి రావాలి వానదేవుడా. బతుకులన్నీ మారాలి వానదేవుడా, సౌభాగ్యం అందాలి వానదేవుడా. బతుకులన్నీ మా బతుకులన్నీ మారిపోవాలి, మరలా వచ్చేసి సౌభాగ్యాన్ని అందించు వానదేవుడా అని వానదేవుడిని ప్రార్థిస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఈ పాఠంలో మనకు సూక్తి అనేటువంటిది ఏంటంటే, పగలనక రేయనక శ్రమించి పసిడి పంటలు పండించేటువంటి రైతన్నలు సుఖపడితేనే దేశం మొత్తం సుఖంగా ఉన్నట్లు అనేటువంటిది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు రచించారనమాట, రాశారు ఈ యొక్క సూక్తిని. కాబట్టి కూలి ఈ యొక్క పగలు కాకుండా రాత్రి కాకుండా ఎక్కువగా పనిచేసేటువంటి వాళ్ళు ఎవరు అంటే రైతులు అనమాట. మనము వాళ్ళు సంతోషపడితేనే మనమందరము దేశమంతము సంతోషంగా సుఖంగా ఉన్నట్లు అని చెప్పారు.